సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ రైతు దీక్షలు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు అయితే జరుగుతున్నాయి. సో నిరసనలు అయితే స్టార్ట్ అయినాయి అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ మనకి గులాబీ నేతలు రైతు దీక్షలు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. ఈ రైతు దీక్షలన్నీ కూడా అన్ని జిల్లా కేంద్రాల్లో చేపట్టనున్నారు. కష్టాల్లో ఉన్న రైతులను ఆదుకోవాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తూ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, పార్టీ జిల్లా అధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, పార్టీ శ్రేణులు ఈ దీక్షలు అయితే పాల్గొంటూ ఉన్నారన్నమాట. కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు నెరవేర్చడంతో పాటు నీరు లేక ఎండిన పంట నష్టపరిహారం ఇవ్వాలన్న డిమాండ్తో, అలాగే క్వింటాలకు 500 రూపాయల బోనస్ ఇవ్వాలని గులాబీ నేతలు ఇవాళ దీక్షలు అయితే చేపడుతూ ఉన్నారు. సిరిసిల్ల జిల్లాలో మాజీ మంత్రి కేటీఆర్, సంగారెడ్డిలో హరీష్ రావు అయితే పాల్గొనబోతున్నారు. రైతు బంధు విడుదలలో జాప్యం, కరెంటు కోతలు, ధాన్యానికి 500 బోనస్ హామీ ఇచ్చిన నిలబెట్టుకోకపోవడంతో కాకుండా, అంటే నిలబెట్టుకోకపోవడమే కాకుండా కాంగ్రెస్ అనాలోచిత చర్యల్లో 2209 మంది రైతులు కూడా చనిపోవడం జరిగింది. సో బీఆర్ఎస్ నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా వీరైతే పిలుపునైతే ఇచ్చారన్నమాట. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు అయితే మనకి ఈ నిరసనలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ స్టార్ట్ అయినాయి అనమాట. సో మనకి సాయంత్రం కల్లా ఇవి మరింత ఉధృతమయ్యే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.